నువ్వు నీకేందా తెలుసుకోవాలంటే అడిగి తెలుసు.
యాల్ పిరా నువ్వు.
ఒత్తు కాసేపు ఉంచాలిగా.
సార్ వత్తి ఇక్కడ చూడండి
ఓకేనా?
Okay sir.
Okay. అంతే తీసుకున్నా మీరు పోయింది.
సార్
అందరికీ నమస్కారం. ఇప్పుడే Vote వేయడం జరిగింది. Vote అన్నది ఒకసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి అవకాశం వస్తుంది.
మకం కనపడదు, లోటల్
మరి Vote అన్నది ప్రజాస్వామ్యం మనకి ఇచ్చిన హక్కు, అలాగే మనకి ఇచ్చిన ఆయుధం. సో అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఎవరు కూడా అలసత్వం చేయకుండా వచ్చి Vote వేయాలి. వేసి మరి వాళ్ళకి కావాల్సిన ప్రభుత్వాన్ని వాళ్ళు ఎన్నుకోవాలి. సద్వినియోగపరచుకోండి. ఎవరు కూడా మనకెందుకులే అని, ఎందుకంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నట్టు ఇది ఒక ప్రజాస్వామ్యంలో మరి ప్రజలు వారు అభిష్టానికి మేరకు వాళ్ళకు కావలసిన ప్రభుత్వాన్ని వాళ్ళ.